సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీశ్రీశ్రీ వరాహ లక్ష్మీనృసింహస్వామి వారి సన్నిధిలో ఫాల్గుణ బహుళ చతుర్థి మంగళవారం స్వాతి నక్షత్రం మార్చి పద్దెనిమిదవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ. సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధనం. ప్రాతరారాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్య ప్రభుత్వ సేవాకాలం, అనంతరం ధూపసేవ, ధూపసేవ సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్రమహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం, భగవదృశ్యం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత మంగళశాస్త్రం, చేతమన గోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. ఆరున్నర గంటల నుంచి ఇవాళ స్వాతి నక్షత్ర ప్రయుక్తంగా ప్రతిమాసం జరిగేటువంటి నృసింహ హవనం కార్యక్రమం జరుగుతుంది. ఆరున్నర గంటలకు ఆరంభమవుతుంది. ఆస్తికులైనటువంటి భక్తులు తమ తమ ఈప్సితాల్ని ఈడేర్చుకోవాలనేటువంటి కోరిక కలిగినటువంటి వారు, మానసికమైనటువంటి ప్రశాంతని అపేక్షించేటువంటి వాళ్ళు, శారీరకమైనటువంటి రుగ్మతల్ని దూరం చేసుకోవాలనుకునేటువంటి వాళ్ళు, గ్రహ ఆది దోషాల నివారణ మనకి అపేక్షించేటువంటి వాళ్ళు ఈ హోమంలో భాగస్వాములు కావచ్చు. దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. సుమారు ఆరున్నర గంటల నుంచి తొమ్మిదిన్నర గంటల వరకు స్వాతి హోమం జరుగుతుంది. తొమ్మిదిన్నర గంటల నుంచి నిత్య కళ్యాణం ఆరంభమవుతుంది. ఆయా సేవలకు తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. పదకొండున్నర గంటల నుంచి పన్నెండు పావు గంటల వరకు రాజభోగ నివేదనం, మహానివేదనం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం పన్నెండు పావు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనము నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. సాయంకాలం ఐదు గంటల నుంచి ఐదున్నర గంటల ప్రాంతంలో ప్రధానాలయంలో సహస్రనామార్చన జరుగుతుంది. దానికి తగినటువంటి రుసుము చెల్లించి ఆస్తికులైనటువంటి భక్తులు పరిమిత సంఖ్యలో సంప్రదాయ వస్త్రధారణతో భాగస్వాములు కావచ్చు. రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన. రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. రాత్రి ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. తొమ్మిది గంటలకు ఏకాంత సేవ, కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.